మీరు వరిని సాగు చేసేటువంటి రైతుల వరిలో ప్రధానంగా రైతులను వేధించే సమస్య ఏంటో మీకు అందరికీ తెలిసే కదా. అదేనండి వరి కాండం తొలుచు పురుగు. మరి పిలక దశలో ఆశించినప్పుడు కూడా మొవ్వు అనేది ఎండిపోతుంది. అదేవిధంగా ఆ మొవ్వును మనము డైరెక్ట్ గా పీకినప్పుడు సులువుగా వచ్చేస్తుంది. దాన్ని మన ముక్కు దగ్గర పెట్టుకొని వాసన చూస్తే ఒక రకమైనటువంటి చెడు వాసన అనేది వస్తుందని కూడా మనకు అందరికీ తెలుసు. మరి పిల్ల పురుగులను మొవ్వులో గమనించవచ్చు. అదేవిధంగా అంకురం నుండి చిరు పొట్ట దశలో ఆశిస్తే ఈనిన తర్వాత కూడా తెల్ల కంకులు కూడా బయటకు వచ్చేటువంటి అవకాశం అయితే ఉంటుంది. సో ఏం చేయాలి అని అంటే కార్టాప్ హైడ్రోక్లోరైడ్ ను 50 SP అనేటువంటి మందును 2 గ్రాములను 1 లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలి. లేదా క్లోరాంట్రనిలిప్రోల్ 0.3 మిల్లీలీటర్లను 1 లీటరు నీటికి కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే మనకు ఈ యొక్క పురుగు బెడద నివారించుకునేటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. కాబట్టి ఈ విలువైన సమాచారాన్ని మనలాంటి రైతు సోదరులకు షేర్ చేయండి. Thank you so much.